హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక విజయవాడ ప్రైమ్ లొకేషన్ Currency Nagar దగ్గరలో మనకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మనకి ఈ యొక్క ఫ్లాట్ కానీ ఈ యొక్క అపార్ట్మెంట్ కానీ మొత్తం మనకి రాజుల కాలం నాటి అంబియన్స్ ఏదైతే ఉంటుందో, అంటే మెయిన్ ఎంట్రన్స్ డోర్ కావచ్చు, లోపల ఉన్న వగేరా వగేరా కావచ్చు, మనకు కొంచెం పాతకాలం నాటి రాజుల కాలం అంబియన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ Currency Nagar ఏరియాలో ఉంటుంది. ఇందులో మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ లో డబుల్ బెడ్రూమ్ అవైలబుల్ ఉంది, త్రిబుల్ బెడ్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్లాట్ పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అందులో ఉన్న యాడ్ నెంబర్ తెలియజేయండి. మీకు మరిన్ని వివరాలు ఏదైనా డౌట్ ఉంటే కనుక క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇప్పటివరకు ఒక బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా ఉంది. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చేసి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీతో ఒకటి ఉంది అండ్ పదమూడు వందల ఎస్ఎఫ్టీతో ఒకటి ఉంది. అండ్ అలాగే త్రిబుల్ బెడ్రూమ్ అయితే కనుక టూ థౌజండ్ ఎస్ఎఫ్టీతో కూడా మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఇందులో ఉందన్నమాట. సో ఇందులో మనకి car parking facility, lift facility and ఇది ఒక మనకి చాలా పెద్ద అపార్ట్మెంట్ అనమాట. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ కాస్ట్ వచ్చేసి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ త్రిబుల్ బెడ్రూమ్ కూడా మనకి ఇందులో ఎనభై లక్షలకి అవైలబుల్ ఉంది, కొంచెం ఎస్ఎఫ్టీ తగ్గుతుంది అనమాట. అండ్ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. సో లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ Currency Nagar ఏరియాలో. కాస్టింగ్ వచ్చేసి మనకి ఎనభై లక్షలు, కోటి పది లక్షలు, ఈ రెండు రకాల రేట్స్ వేరియంట్స్తో అయితే మనకి ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, double bedroom, triple bedroom. So మరిన్ని వివరాలకై స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మరిన్ని వివరాలు అయితే తెలియజేస్తాము. అలాగే విజయవాడలో ఉన్నటువంటి మరెన్నో ప్రాపర్టీస్ మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. దానికోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం. అండ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అయితే కనుక షేర్ చేయండి. Thank you for watching.